అందరికీ నమస్కారం అండి. మనం 10 ఎకరాల సైట్ చూస్తున్నాము. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూస్తున్నారు. మ్యాప్ అనేది చుట్టూ కూడా ఏ విధంగా బౌండరీ ఉన్నదనేది ఇంతవరకు వీడియోలో చూసారండి మ్యాప్ రూపంలో. ఇది డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్ నుంచి మనం కేవలం 4 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి సైట్ అనేది వస్తుందండి. ఈ డబుల్ రోడ్డుకి కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే మనకి సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి చోడవరం మండల కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 63 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 63 కిలోమీటర్ల దూరంలోను, అలాగే చోడవరం మండల కేంద్రానికి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. డబుల్ రోడ్ నుంచి 4 కిలోమీటర్లు ఈ సింగిల్ రోడ్లో ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. మీరు వీడియోలో క్లియర్గా చూడవచ్చు. డబుల్ రోడ్ నుంచి మనం సింగిల్ రోడ్లో ఈ రోడ్లో 4 కిలోమీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. ఇది గ్రామాల్లోకి వెళ్ళే తార్ రోడ్డు, సింగిల్ తార్ రోడ్డు. ఈ తార్ రోడ్ నుంచి ఈ గ్రావెల్ రోడ్డు గుండా, మీరు వీడియోలో చూస్తున్న గ్రావెల్ రోడ్డు గుండా మనం 150 నుంచి 200 మీటర్లు మనం ఈ రోడ్డు నుండి ప్రయాణించిన తర్వాత మనకి సైట్ అనేది ఈ రోడ్డు కానుకొని ఉంటుందండి. సుమారుగా 150 మీటర్ల రోడ్డు ఫేసింగ్తో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇదంతా మనం సైటు. ఇది ఈ రోడ్డు వచ్చేసి మనకి కొన్ని విలేజ్ల గుండా వెళ్తుందండి, అంటే షార్ట్ కట్లో మీరు మనం చూడవచ్చు. ఇది రోడ్డు, మన బైక్ పెట్టింది రోడ్డు అండి. రోడ్డుకి మన సైట్కి చిన్న కాలువ ఉంటుందండి. రోడ్డుకి మన సైట్కి చిన్న కాలువ ఉంటుంది. అయితే సైట్లోకి అయితే రోడ్డు అనేది ఉన్నదండి. మనం ఒక కార్నర్ నుండి మనం తీయడం జరిగింది. దాదాపుగా సైట్ రోడ్డును ఆనుకునే సైట్ ఉంటుందండి. మధ్యలో కొద్దిగా మనకి సైట్కి రోడ్డుకి మధ్యలో చిన్న కాలువ ఉందండి. అది ఏదో వర్షం పడితే మీద నుండి ఏదైనా నీరు వచ్చినట్లయితే ఈ కాలువ గుండా వెళ్తుందని మనకి చుట్టుపక్కల ఉన్న రైతుల్ని అడగగా వాళ్ళు చెప్పారండి. అయితే సైటు 150 మీటర్లు రోడ్ ఫేసింగ్ వస్తుందండి ఈ సైట్కి వచ్చేసి. ఇదేనండి మనం చూడాలనుకున్న సైటు. మ్యాక్సిమం దాదాపుగా అన్ని పంటలు పండుతాయండి. గతంలో మనకి సరుగుడు వేసి తీసేశారు. అలాగే జీడి మామిడి గతంలో ఉండేవండి. ఆ పంట అయిపోగానే సరుగుడు వేశారు.
సరుగుడు తీశారండి. ప్రజెంట్ అయితే సైట్ ఖాళీగానే ఉంది. ఈ సైట్కి ఆనుకొని జీడి మామిడి తోటలు, అలాగే సరుగుడు తోటలు, అలాగే వరి పంట వేసే మడులు కూడా ఉన్నాయనేసి మనం చెప్పుకోవచ్చండి. సో దాదాపుగా మనకి జీరో లెవెలింగ్లోనే ఉంటుందండి సైట్ వచ్చేసి. మొత్తం 10 ఎకరాలు, ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గొచ్చు. మెయిన్ రోడ్డుకి డబుల్ రోడ్డు కేవలం 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సింగిల్ తార్ రోడ్డుకి కేవలం 150 నుంచి 200 మీటర్లు ఉంటుందండి. చుట్టుపక్కల విలేజ్లు కూడా ఉన్నాయి. విలేజ్కి అయితే రెండు విలేజ్లకు అర కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని చెప్పొచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది వీడియో స్టార్టింగ్లో మీరు చూసారండి. మ్యాప్ రూపంలో రౌండ్ దాదాపుగా రెక్టాంగులర్ మరియు రౌండ్ షేప్లోనే ఉన్నదని అనిపించింది నాకైతే. ఈ సైట్లోనే వచ్చేసి డిఫరెంట్ సాయిల్స్ ఉన్నాయండి. ఒక దగ్గర వచ్చేసి మనకి Red soil వచ్చింది, ఇంకొక దగ్గర వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. మ్యాక్సిమం సైట్ అంతా కూడా మనకి రెడ్ సాయిల్తోనే పూర్తిగా నిండి ఉందండి. ఓ 70%, 30% కూడా కొద్దిగా మనకి బ్లాక్ సాయిల్తో ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. రోడ్డు ఫేసింగ్ అయితే మనకి 150 మీటర్ల పైన వస్తుందండి. ఈ సైట్ కానుకొని గ్రావెల్ రోడ్డు ఉంది. ఈ సైట్ నుంచి సుమారుగా మనం 1 కిలోమీటర్ వెళ్ళినట్లయితే మనకి క్వారీస్ ఉంటాయండి. ఆ క్వారీస్ ఉంటాయి. అలాగని ఇంతవరకు అయితే మాత్రం ఏమీ రాదండి. క్వారీకి సంబంధించి కిలోమీటరు పైన ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. దగ్గర దీనికి ఒక అర కిలోమీటర్ 300 మీటర్ల దూరంలోనే మనకు ఒక విలేజ్ ఉందండి. ఈ సైట్కి 300 మీటర్ల దూరంలో మనకి విలేజ్ అనేది రెండు విలేజ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు అండి 300 మీటర్ల డిస్టెన్స్లో. ఓవరాల్గా సైట్ అయితే మాత్రం నాకైతే బాగానే నచ్చిందండి. ఎందుకంటే చోడవరం మండల కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 63 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మంచి రోడ్డు ఫెసిలిటీతో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే మాత్రం చుట్టూ కూడా మనకి తాటిపెండి అనేది బౌండరీగా ఉన్నదని మనం చెప్పుకోవచ్చండి. మీరు వీడియోలో చూడవచ్చు. సైట్ చుట్టూ కూడా తాటిపెండి, తాటి చెట్లు అనేది బౌండరీగా ఉన్నదండి.
తాటి చెట్లు అనేవి బౌండరీగా ఉందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అంతా మాత్రం చాలా బాగుంటుంది. రేటు కూడా నాకు తెలిసి పర్వాలేదండి. 35 లక్షలు చెప్తున్నారు, కొనుక్కోవచ్చండి. ఎంతో కొంత తగ్గుతుంది, కొనుక్కోవచ్చు. రేట్ రీజనబుల్ అని అనుకోవచ్చండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. మన ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయి. క్లియర్గా రోడ్డుతో సహా సాయిల్తో సహా మీకు చూపించడం జరుగుతుందండి. సైట్ అంతా మనం బౌండరీ అంతా తిరగడం కూడా జరుగుతుంది. చుట్టుపక్కల మనం ఒక వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేసే ముందు చుట్టుపక్కల రైతులందరినీ కూడా అడగడం జరుగుతుందండి. పూర్తిగా వివరాలు తీసుకొని నలుగురు ఐదుగురు రైతుల నుంచి వివరాలు తీసుకుని మనం యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్లో చాలా జెన్యున్ వీడియోస్ ఉంటాయి. చాలామంది సైట్ తాలూకా డీటెయిల్స్ అన్నీ అడగడం జరుగుతుందండి. మన వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. చాటింగ్ చేసినట్లయితే లేదా కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది తెలియజేయడం జరుగుతుందండి. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ నెంబర్కి చాట్ చేసినట్లయితే సైట్ లొకేషన్ కానీ ఇతర ఇతర వివరాలు కానీ మీకు సెండ్ చేయడం జరుగుతుందండి. ఓవరాల్గా నాకైతే సైట్ అయితే బాగానే అనిపించిందండి. ఎందుకంటే దగ్గరలో కొద్దిగా మనకి లూప్ లైన్ కాకుండా కొద్దిగా మంచి వాతావరణం, అన్ని పంటలకి అనుకూలమైన నేలని నేను అనుకుంటున్నానండి. చుట్టూ కూడా మనం పంటలు అనేవి ఏ రకమైన పంటలు అనేది మనం చూడడం జరిగింది. మీకు వీడియో పూర్తిగా అర్థం కావాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఈ సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో మనం హద్దులతో సహా గీసి మనం వీడియో స్టార్టింగ్లో గూగుల్ మ్యాప్లో మనం గీయడం జరిగిందండి. దయచేసి సైట్ తాలూకు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియో స్టార్టింగ్లో చూడవచ్చు. మీరు చూశారు కదండి, Red soil మ్యాక్సిమం ఇందులో 70% రెడ్ సాయిలే ఉందండి. మిగతా 30% కూడా కొద్దిగా బ్లాక్ అనేది మిక్స్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్లో అక్కడక్కడ టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి. అవి పెద్ద ముదురు మొక్కలు అయితే కాదండి. టేక్ చెట్లు అనేవి ఈ సైట్లో ఉన్నాయి.
మొత్తం 10 ఎకరాలండి. ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలోను, చోడవరం మండల కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 63 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. విలేజ్ అండి, మీరు చూడవచ్చు. మనకి 300 మీటర్ల దూరంలో విలేజ్ అని చెప్పాను కదండి, మీకు జూమ్ చేసి చూపించడం జరిగింది. సుమారుగా 300 నుంచి 400 మీటర్ల దూరంలో మనకి విలేజ్ అనేది ఉంటుందండి. 2 విలేజ్లు ఉంటాయి ఈ సైట్కి దగ్గరలోని. మీరు పూర్తిగా చూడవచ్చు. సైట్ చుట్టూ కూడా మనకి తాటిపెండి ఉంటుందండి, తాటి మొక్కలు సైట్ చుట్టూ కూడా. అయితే ఈ సైట్కి ఆనుకొని మనకి ఈ రోడ్డు, ఈ సైట్కి సుమారుగా 150 మీటర్ల రోడ్డు ఫేసింగ్ వస్తుందని చెప్పాను కదండి. మనకి లెఫ్ట్లో సైట్ ఉంటుంది, రైట్లో వైఎస్ఆర్ కాలనీ అనేది ఉన్నదండి. ప్రజెంట్ అయితే ఫ్లాటింగ్ వేసి ఉంది. హౌస్ ఇల్లు నిర్మాణం అనేది చేపట్టలేదండి. సుమారుగా 3 ఎకరాల వరకు, నాకు తెలిసి 3 ఎకరాల వరకు ఫ్లాటింగ్ చేసి రాళ్ళు వేసి ఉంచారండి వైఎస్ఆర్ కాలనీ. దాని ఆపోజిట్లోనూ మనకి మన సైట్ 10 ఎకరాలు ఉంటుందండి. మీరు సాయిల్ అనేది చూడడం జరిగింది. ప్యూర్ మనకి Red soil వస్తుందండి. 70% సైట్లో 70% మనకి దాదాపుగా Red soil ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్ కానుకొని మామిడి తోట ఉందండి. ప్రజెంట్ అయితే మామిడికాయలుతో ఉంది తోట, వేరే తోట అండి, పక్క వారిది. ఓవరాల్గా సైట్ అయితే బాగానే అనిపించిందండి రీజనబుల్ రేట్తో. డిస్క్రిప్షన్లోనూ వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. దయచేసి మనకి వాట్సాప్ చాటింగ్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు సెండ్ చేయగలనండి. అలాగే కాల్ చేసినట్లయితే మీకు చెప్పడం జరుగుతుందండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. మీకు పూర్తిగా రోడ్డు స్పెషాలిటీతో మనకి వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మన ఛానల్లో కొత్త వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి.